ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు పరమశివుని యొక్క మహిమల గురించి ఒక కథ చెప్పుకుందాము. కైలాస పర్వతము తెల్లని మంచు దుప్పటి కప్పుకొని ఆకాశాన్ని తాకే శిఖరాలతో నిశ్శబ్దం కూడా ఒక పవిత్ర నాదంలా అనిపించే స్థలము. అక్కడే జగత్పిత అయిన శివశంకరుడు లోతైన ధ్యానములో లీనమై ఉన్నాడు. జటాజూటంలో గంగమ్మ ప్రవహిస్తూ, భుజాలపై పాము ఆడుతూ, నీలకంఠుని కంఠము ప్రకాశిస్తూ ఉండేది. ఆయన ఓంకారనాదము కైలాసాన్ని మాత్రమే కాదు, ముల్లోకాలను కూడా శాంతితో నింపేది. ఒకరోజు అసురరాజు ధూమ్రాసురుడు గాఢమైన తపస్సు చేసి వరదానంతో భయంకరమైన శక్తిని పొందాడు. అతను లోకాల్లో భయాన్ని వ్యాపింపజేస్తూ దేవతలను అవమానించసాగాడు. బ్రహ్మ, విష్ణు అతన్ని ఆపలేక అందరూ కైలాసాన్ని చేరి శివుణ్ణి శరణు కోరారు. శివుడు ధ్యానం విరమించి కరుణతో భక్తుల రక్షణ నా ధర్మం అని చెప్పాడు. వెంటనే ఆయన నంది మీద ఆరూఢుడై తన త్రిశూలాన్ని పట్టుకొని సమరభూమికి వెళ్ళాడు. అక్కడ ధూమ్రాసురుడు శివుని రాకతోనే కంపించిపోయాడు. అతని అహంకారం శివుని దృష్టిని తట్టుకోలేక నశించసాగింది. దుర్మార్గుడా, సృష్టి సమతుల్యాన్ని కదిలించే ఎవరైనా నా త్రిశూల శక్తి నుండి తప్పించుకోలేరు అని శివుడు ఘోషించాడు. ఆ స్వరమే బ్రహ్మాండాన్ని కంపింపజేసింది. శివుడు త్రిశూలాన్ని విసరడంతో ధూమ్రాసురుడి దుష్టశక్తి లయమైపోయింది. లోకాల్లో శాంతి తిరిగి నెలకొంది. దేవతలు అందరూ ఆనందంతో శివుణ్ణి స్తుతించారు. కానీ శివుడు మాత్రము నేను చేసినది ధర్మ సంరక్షణ మాత్రమే అని చెప్పి కైలాసమునకేగి ధ్యానములో లీనమైపోయాడు. ఆ రోజు నుండి ప్రపంచమంతా శివుని యొక్క కరుణ, శక్తి, మహిమలు, రక్షణ గురించి ఎప్పటికీ జ్ఞాపకం చేసుకుంటూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని శ్రద్ధతో జపిస్తుంది. పరమేశ్వరుని యొక్క అపారమైన శక్తి, కరుణ, ధర్మ సంరక్షణ గురించి తెలియచేసే పవిత్రమైన కథ ఇది. కైలాస పర్వతంలో ధ్యానములో లీనమై ఉన్న పరమేశ్వరుడు ధూమ్రాసురుని యొక్క దుష్టశక్తిని ఎలా లయం చేశాడో ఈ కథలో తెలుసుకున్నాము. భక్తి, ఆధ్యాత్మికత, శివతత్వం ప్రేమించే వారందరికీ ఇది శాంతిని, భక్తిని నింపే కథ. చూశారు కదండి శివుని యొక్క మహిమ. శివుడు బోళాశంకరుడు. శివుణ్ణి భక్తితో వేడుకుంటే మనము అడిగే ఎటువంటి న్యాయమైన కోరికైనా కానీ త్వరగా నెరవేరుతుంది. పరమేశ్వరునికి పంచభక్ష పరమాన్నాలతో నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మనము మనస్ఫూర్తిగా భక్తితో శివుణ్ణి ప్రార్థిస్తే మన మనసులోని కోరికలను స్వామి నెరవేరుస్తాడు. చిత్తశుద్ధి లేకుండా చేసిన పూజలు శివుడు స్వీకరించడు. మనసు నిండా శివుని భక్తితో నింపుకొని గంగాజలంతో అభిషేకం చేసినా కూడా శివుడు పులకరించిపోతాడు. ఇంకా మారేడు దళాలను సమర్పించినా కూడా శివుడు ఎంతో సంతోషిస్తాడు. శివునికి అత్యంత ప్రీతికరమైన మంత్రము ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు కానీ, లేదా ఇరవై ఒక్క సార్లు కానీ, లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ స్మరిస్తూ ఉంటే మన కోరికలు అన్నీ కూడా ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. మనము ఎటువంటి పూజలు చేసినా చిత్తశుద్ధితో చేస్తే పరమేశ్వరుని యొక్క అనుగ్రహము పొందగలుగుతాము. చిత్తశుద్ధి లేకుండా ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితము ఉండదు. కనుక ప్రతి ఒక్కరూ నిర్మలమైన మనసుతో, భక్తిభావంతో పరమేశ్వరుని ఆరాధించండి. నిస్వార్థమైన భక్తితో పరమశివుని వేడుకొనిన ఆ శివుని యొక్క కరుణా కటాక్షములు మనము పొందగలుగుతాము. ఈ కథ విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.